అల్వాల్ సర్కిల్ పరిధిలోని యాదమ్మ నగర్ గద్దర్ అన్న బస్తీలో సంక్రాంతి ముగ్గుల పోటీలు సందడిగా సాగాయి. ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి నియోజకవర్గ BJP urban secretary Chintala Manik Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పోటీల్లో గెలుపొందిన వారికి నగదు బహుమతులు అందజేశారు. పోటీలో పాల్గొన్న ప్రతి ఇంటి మహిళకు ఒక చీరను బహుమతిగా ఇచ్చి గౌరవించారు. బస్తీలో నెలకొన్న సమస్యలను మాణిక్ రెడ్డి స్వయంగా పరిశీలించారు. స్థానిక సమస్యలను ఎంపీ ఈటెల రాజేందర్ దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే పరిష్కరిస్తానని కాలనీ వాసులకు హామీ ఇచ్చారు.
కార్యక్రమాన్ని ఇక్కడ దగ్గర ఒక మాట ఆలోచన చేసినాం. చింతల మాణిక్యరెడ్డి గారి దగ్గర ఆలోచన చేస్తే మంచి ఆలోచన.
కాంక్షలతో మీ ముగ్గుల పోటీని ఏదైతే సందర్శించమని చెప్పారో నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఇంటి ముంగట ఒక ముగ్గు అనేది వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ ఆలోచన ప్రకారంగా ముగ్గు వేయడం చాలా మంచి సూచకం. ఇది కంటిన్యూ కావాలి. ఎందుకంటే ప్రతిదీ మనం మర్చిపోతూ ఉన్నాం, కానీ ఇది పిల్లలకు నేర్పించాల్సిన సందర్భం ఉంది అని చెప్పి నాకు స్వామి కానీ బాబు కానీ చెప్పినప్పుడు ఖచ్చితంగా పెట్టుర్రి, పోటీ ఉంటుంది అన్న, ఇట్లా ఇట్లా ప్రైజులు అంటే దాని బదులు నేను కూడా ఇట్లా చెప్పాను, నేనే వాళ్ళు కూడా చెప్పారు చీరలు ఇస్తే బాగుంటుంది అన్న అంటే ఖచ్చితంగా ఇద్దాము, దానికి తగ్గట్టే చేద్దాము. ఎందుకంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరికీ ఏదో ఒకటి ఉంటే వాళ్ళు గుర్తించుకుంటారన్న మాట చెప్పారు కాబట్టి దాని ప్రకారమే చేద్దామని చెప్పి ముందుగా ఇవన్నీ చేసినాము. ఇవన్నీ మీకు వస్తున్నాయని కాదు, మీరు ఇవి పాటిస్తే పిల్లలకు నేర్పించాలన్న సందర్భమే మా ఆలోచన. ఇప్పుడు వేరే వాళ్ళు కొంతమంది అనుకున్నట్టు ఎలక్షన్ ఉన్నాయి, దీనికి వేరే అయితే ఇవేం లేవమ్మా, మీ మంచి గురించే అన్నలు కొన్ని సమస్యలు చెప్పారు. నేను ఎట్లయినా సందర్శించిన కదా, ముగ్గుల పోటీలకు కూడా ఏదైనా బహుమతి పెడితే నేను ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారిని తీసుకొద్దాం అనుకున్నా. యాక్చువల్గా ఇవాళ నిన్న కూడా చెప్పినా కానీ ఆయన వేరే ముఖ్య ముఖ్య పనులు ఉన్నాయి కాబట్టి ఆయన రాలేకపోయిండు. దానికి చింతిస్తున్నా, ఎందుకంటే నేను మధ్యాహ్నం 2:30 దాకా కూడా ఆయన దగ్గరనే ఉన్నాను. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా అన్న దగ్గరనే ఉన్నాను కూడా చెప్పినాను పొద్దుటి నుంచి కూడా. ఆయన రాలేకపోయినా నేను ఆయన తరఫున వచ్చి కూడా నిన్న కూడా ఆయన అన్న మాటని కూడా చెప్తాను. అన్నకి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏది డైరీ ఫామ్ రోడ్ని, డైరీ ఫామ్ గోడ ఒకటి కావాలి, అక్కడి నుంచి వచ్చే వాటర్ది కొన్ని ఎలక్ట్రిక్ అంటే కరెంట్ సమస్య ఉన్నది, కొన్ని ఈ లోపల ఇంటర్నల్ రోడ్స్ది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ లిస్ట్ మొత్తం ఎందుకంటే ఈ సైడ్ వాల్ మాత్రం వేరే ఎవ్వరు చేయలేరు, ఏది డైరీ ఫామ్తోని సెంట్రల్ గవర్నమెంట్.